ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కొరకైన మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము యోహాను సువార్త 13వ అధ్యాయము 35వ వచనం, 34, 35 చదువుతానండి. యోహాను సువార్త 13వ అధ్యాయం 34, 35. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టు మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగిన వారై ఉండిన ఎడల దీన్ని బట్టి మీరు నాకు శిష్యులని అందరూ తెలుసుకుందురు. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు ఒక విషయాన్ని శిష్యులతో బయలుపరుస్తున్నాడు. మీరు నాకు శిష్యులు అనేటువంటి కార్యము అందరూ తెలుసుకోవాలంటే ఒక కండిషన్. ఏంటి కండిషన్ అంటే, మరి నా ఆజ్ఞ పాలించాలి. ఏంటి ఆజ్ఞ అంటే, మరి నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించాలి. కాబట్టి ఒకరినొకరు ప్రేమించుట అనేటువంటి కార్యాన్ని మరి దాని ద్వారా మరి ఏం జరుగుతుందంటే, ఓహో వీరు యేసు ప్రభు యొక్క శిష్యులు. ఎందుకంటే వారు ఒకరినొకరు ఎందుకు ప్రేమిస్తున్నారంటే వారందరూ కూడా క్రీస్తు ప్రేమను పొందిన వారుగా ఉంటున్నారు. కాబట్టి మనం క్రీస్తు ప్రేమను పొందిన వారముగా మన సహోదరులను మనం ప్రేమింప బద్ధులమైటున్నాం కదా. కాబట్టి మరి మొట్టమొదటిగా శిష్యులు అని చెప్పాలంటే మనము యేసు ప్రభు మనల్ని ప్రేమించినట్లే మనం ఒకరినొకరు ప్రేమించవలసిన వారముగా ఉంటున్నాం. అట్లాగే రెండవదిగా ఇక్కడ చూసినట్లయితే మరి మత్తయి సువార్త 16వ అధ్యాయంలో యేసు ప్రభు ఇట్లా చెప్తాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయంలో యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే 24వ వచనములో ఏమంటాడు ఇక్కడ చూడండి. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. కాబట్టి శిష్యులకు ఉండాల్సిన క్వాలిఫికేషన్, రెండవ క్వాలిఫికేషన్ ఏమిటంటే మరి తన్ను తాను ఉపేక్షించుకుని, అంటే తన్ను తాను మరి ఏమి అంటే ఏ విషయానికి మరి ఎంచుకొనలేకుండా, ఎన్నదగిన వాడిగా అనుకోకుండా ఏం చేయాలంటే మనము మన సిలువను ఎత్తుకొని, మన సిలువ అనేటువంటి శ్రమకు, కష్టానికి, అవమానానికి సాదృశ్యం. ఆ సిలువలో యేసు ప్రభు మరి మన కొరకై ఆయన నిందల పాలైనాడు, శ్రమ పాలైనాడు, మరి అవమానం పాలైనాడు, దెబ్బలు తిన్నాడు, వీటన్నిటినీ మరి ఓర్చుకున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమిటంటే తన్ను తాను పరిత్యజించుకొనవలెను. తన్ను తాను పరిత్యజించుకుని అంటే డినేయింగ్, సెల్ఫ్ డినేయల్. అప్పుడే మీరు నాకు శిష్యులు అవుతారు అంటాడు. కాబట్టి శిష్యులు కావాలంటే రెండో క్వాలిఫికేషను మనము ఇక్కడ చూసినట్టయితే ఉపేక్షించుకునుట అనేటువంటి కార్యము, మన సిలువను మోసుకొని ఆయన వెంబడించుట. తర్వాత రెండవదిగా మనం చూస్తుంటున్నాం ఇక్కడ చూసినట్లయితే లూకా సువార్త 14వ అధ్యాయంలో, లూకా సువార్త 14వ అధ్యాయంలో మరి 25, 26 వచనాలు, లూకా సువార్త 14వ అధ్యాయము 25, 26 వచనాలు ఏముంటుంది ఇక్కడ? బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తల్లిని, తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషించకుంటే వాడు శిష్యుడు కానేరడు. కాబట్టి ఇక్కడ యేసు ప్రభువుకు మన శిష్యులుగా ఉండాలంటే ఆయన్నే మనం ఎక్కువగా ప్రేమించాలని చెప్పినాము. రెండవదిగా చూసినాము, మరి ఇక్కడ చూస్తున్నాం ఏం చెప్తున్నాడు ఇక్కడ? నాకంటే ఎక్కువగా. కాబట్టి ఆయన కంటే ఎక్కువగా ఏదైనా ప్రేమించినట్లయితే అది చూసినట్లయితే తల్లిదండ్రులు కానీ, లేకపోతే భార్యలు కానీ, పిల్లలు కానీ, ఎవరినైనా కూడా నాకంటే ఎక్కువగా ప్రేమిస్తే మీరు శిష్యులుగా ఉండలేరు. అంటే ఆయన్నే ఎక్కువగా ప్రేమించాలా అనేటువంటి కార్యము ఇక్కడ మనం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మరి వీరందరికంటే నన్ను ఎక్కువగా ప్రేమించినలా అటువంటి వాడే నా శిష్యుడవుతాడు, అట్లా లేకపోతే నా శిష్యుడు కాలేడు. కాబట్టి శిష్యునికుంటే ఇంకొక గుణలక్షణం గురించి చూస్తున్నాం. అట్లాగే అదే లూకా సువార్త 14వ అధ్యాయం 33వ వచనములో, మరి ఆ ప్రకారమే మీలో తన కలిగిన ఆ ప్రకారం మీలో తన కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? అంతయు విడిచిపెట్టుట, నీకు కలిగినదంతయు విడిచిపెట్టుట. కాబట్టి నా శిష్యుడు కావాలంటే నీకు కలిగినదంతయు నీవు విడిచిపెట్టవలసిన వానివిగా ఉంటున్నావు అనేటువంటి కార్యం. ఏంటి కలిగినదంతా విడిచిపెట్టుట అంటే? మార్కు సువార్తను మనం చూస్తాము. మార్కు సువార్త 10వ అధ్యాయము 28వ వచనంలో ఏమంటాడు ఇక్కడ? మార్కు సువార్త 10వ అధ్యాయము 28వ వచనములో మనం గమనించినట్లయితే ఏం చెప్తున్నాడంటే, ఇదిగో పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి. పేతురు అంటాడు, మేము అన్నీ విడిచిపెట్టినాం. ఏంటంటే విడిచిపెట్టినాడంట? అందుకు యేసు ఇట్లను, నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్కచెల్లెలైనను తండ్రినైనను పిల్లలనైనను భూములనైనను విడిచిపెట్టినవాడు ఇహమందు హింసలతో పాటు నూరంతలు మరి గాను ఇండ్లను అన్నదమ్ములను అక్కచెల్లెలను తమ పిల్లలను భూములను రాబోయే యుగములో నిత్య జీవమును నిశ్చయము పొందనైటున్నాడు. కాబట్టి ఈ లోకములో నూరంతల బహుమానం, వచ్చే లోకంలో మరి నిత్య జీవం స్వతంత్రించుకుంటా. కాబట్టి అన్నీ విసర్జించుకుంటా అంటే అర్థం ఏంటి? వారికి కలిగిన సమస్తం. పేతురు ఏం విడిచిపెట్టాడండి? పేతురు ఏ యొక్క మరి పనిచేసేవాడు ఉంటున్నాడు? పేతురు చేపలు పట్టేవాడు ఉంటున్నాడు. కాబట్టి మహా విడిచిపెట్టింటే పేతురు తన యొక్క పాత వలను విడిచిపెట్టి ఉండొచ్చు. అది ఎన్నో సంవత్సరాలుగా మరి పేతురు చేపలు పట్టేటి వల, దానికి ఎన్నో అతుకులు బతుకులు ఉంటాయి. అది అంతా విడిచిపెట్టి నేను అన్నీ విడిచిపెట్టినామంటున్నాడు చూడండి. మరి ఇక్కడ చూసినట్లయితే ఏదైనా కానీ తన యొక్క జీవనోపాధిని విడిచిపెట్టి ఇచ్చుంటున్నాడు. అది ముఖ్యంగా మనం గమనించాల్సి.
కాబట్టి ఆయన తన జీవనోపాధిని విడిచిపెడితే ఇంకా అన్ని విడిచిపెట్టినట్లే. అట్లాగే లూకా సువార్తలు కూడా 5వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. లూకా సువార్త 5వ అధ్యాయము 27, 28 వచనాల్లో, అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అని ఒక సుంకరి సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉండుట చూచి నన్ను వెంబడించమని చెప్పగా అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయన వెంబడించెను. చూడండి, సమస్తమును విడిచిపెట్టి అంటే తన యొక్క అకౌంట్స్, తన యొక్క జాబ్ అన్నీ కూడా వదిలిపెట్టేసేసి ఏం చేశాడు? ఆయన వెంబడించాడు. అది కాబట్టి సమస్తమును విడిచిపెట్టడం అంటే తన జీవనోపాధిని విడిచిపెట్టి యేసును వెంబడించుట అనేటిది మనం బాగా అర్థం చేసుకోవాలి. అట్లాగే తర్వాత యోహాను సువార్త 8వ అధ్యాయంలో, యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనంలో ఏమంటాడు ఇక్కడ? కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులైందురు. కాబట్టి ఆయన వాక్యంలో నిలిచి ఉండుట అనేటువంటిది, ఆయన వాక్యంలో మనం నిలిచిన వారమైతే నిజముగా మనం శిష్యులమవుతాం. కాబట్టి ఆయన వాక్యం నిలిచిన వారంటే అర్థం ఏంటి? ఆయన వాక్యము వినుట మాత్రమే కాదు, చదువుట మాత్రమే కాదు, దాని ప్రకారం నడుచుకొనుట అనేటువంటి కార్యం మనం చూస్తుంటాం అన్నమాట. కాబట్టి steadfast in the word of God. అట్లాగే మరి ఇంకొక మాట చూస్తాం, 15వ వచనం, 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయము మరి 8వ వచనంలో మాట్లాడు, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులుగా నుందురు. కాబట్టి నాకు శిష్యులు కావాలంటే ఏం చేయాలా? మీరు బహుగా ఫలించాలి. ఇక్కడ ఫలించుట అనేటువంటి కార్యము ఆత్మీయమైన ఫలములు ఫలించుట, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వం అనేటువంటి మరి చూసినట్టు 9 ఆత్మ ఫలాల గురించి గలతీయులకు రాసిన పత్రికలు మనం చూస్తాం. కాబట్టి ఈ ఫలములు మనకు ఎట్లాగొస్తాయంటే మనము తండ్రి యందు నిలుచుట వలన కదా, మరి నా యందు నిలుచుట వలన అంటాడు. మనం తండ్రి మరి అక్కడ చూసినట్టయితే యేసు ప్రభు ద్రాక్ష చెట్టు అంటున్నాడు, మనము తీగలమైంటున్నాం. కాబట్టి తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ అది ఎట్లాగ ఫలించదో, మనం యేసు ప్రభువులో నిలిచి ఉంటే కానీ ఫలించం. ఆ విధంగా ఫలించడం ద్వారా అప్పుడు ఏమవుతాం మనము? ఆయన శిష్యులుగా అవుతాం. కాబట్టి ఆయన శిష్యులుగా అవుటకు పలు విధమైన కారణాలు ఇక్కడ చెప్తున్నాడు. పలు రీజన్స్ ఏంటంటే మరి చూసినట్లయితే మీరు ఒకరినొకరు ప్రేమించడం ద్వారా అంటాడు. రెండవది మిమ్మల్ని మీరు పరిత్యజించుకొని లేక మరి త్యజించుకున్నట్టు ద్వారా అంటాడు. మూడవది చూసినట్లయితే మీకు కలిగిన విడిచిపెట్టుట ద్వారా అంటాడు. మరి తర్వాత మీకు కలిగినవన్నీ విడిచిపెట్టడం ద్వారా అంటాడు. అంత మాత్రమే కాకుండా నా వాక్యం ముందు నిలిచి ఉన్నట్టు ద్వారా అంటాడు. మీరు బహుగా ఫలించడం ద్వారా. కాబట్టి ఆయన శిష్యులుగా ఉండాలంటే ఈ గుణలక్షణాలు మన జీవితంలో ఉండాలా.